ఆరాధనకు సహాయకరంగా ఆదికాండము యాభైవ అధ్యాయము ఆదికాండము యాభైవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు చదువుదాం. మరియు యోసేపు, దేవుడు నిశ్చయముగా మిమ్మును చూడవచ్చును, అప్పుడు మీరు నా ఎముకలను ఇక్కడ నుండి తీసుకొని పోవలెనని చెప్పి ఇశ్రాయేలు కుమారుల చేత ప్రమాణము చేయించుకొనెను. యోసేపు నూట పది సంవత్సరముల వాడై మృతి పొందెను. వారు సుగంధ ద్రవ్యములతో అతని శవమును సిద్ధపరచి ఐగుప్తు దేశమందు ఒక పెట్టెలో ఉంచిరి. దేవుని వాక్యమైన బైబిల్లో యోసేపు గురించి మనము జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాం. యాకోబు కుమారులలో పదకొండవ వాడు, యాకోబు చేత ప్రేమించబడినవాడు. యాకోబు యోసేపును ప్రేమించి అతనికి ఒక నిలువుటంగిని కుట్టించినట్టుగా మనము చూడగలుగుతాం. అంతగా ప్రేమించినాడు యాకోబు యోసేపును, అంతగా ప్రేమించినాడు. యాకోబు ప్రేమించాడు, కానీ తనకంటే ముందు జన్మించినటువంటి పది పది మంది కుమారులు అనగా అన్నగారు, వారు యోసేపును ద్వేషించిరి, యోసేపును అవమానపరచిరి, యోసేపును గుంటలో పడేసిరి, యోసేపును ఇరవై వెండి నాణ్యములకు ఇష్మాయేలీలకు వాళ్ళు అమ్మివేసిరి అని దేవుని వాక్యంలో మనము చూస్తాం. ద్వేషించబడ్డ యోసేపు, అవమానించబడిన యోసేపు, గుంటలో వేయబడిన యోసేపు, అమ్మబడిన యోసేపు.
అదే విధంగా యేసుక్రీస్తు విషయంలో కూడా ఇవే జరిగినాయి. తన సొంత ప్రజలే తనను ద్వేషించిరి, అవమానపరిచిరి, హేళన చేసిరి, వారే అప్పగించిరి, వారే కొట్టించినారు, వారే సిలువకు వేయించినారు. అవునా? ఇవన్నీ కూడా మనము సువార్తలలో మనం చూడగలుగుతాం. అయినప్పటికీ ఎవరి చేత ద్వేషించబడ్డాడో వారినే పోషించడానికి దేవుడు యోసేపునకు అవకాశము అనుగ్రహించినాడు. ఐగుప్తుకు వెళ్ళారు ఇశ్రాయేలు తన కుమారులందరూ కూడా. అక్కడ యాకోబు మరణము మనకు కనిపిస్తుంది. ఆ తదుపరి యోసేపు కూడా తాను చనిపోయే సమయంలో తన యొక్క అన్నగారిని అందరినీ పిలిచి ఆయన ఈ మాట చెప్తూ ఉన్నాడు, దేవుడు నిశ్చయముగా మిమ్మను చూడవచ్చును అని అన్నాడు. దేవుడు నిశ్చయముగా మిమ్మను చూడవస్తాడు, మిమ్మల్ని చూస్తాడు. ఇక్కడ నుంచి మిమ్మలను దేవుడు వాగ్దాన దేశానికి అనగా కానాన్ దేశానికి తీసుకొని వెళ్తాడు. అయితే మీరు పోయేటప్పుడు మీరు పోయేటప్పుడు నా ఎముకలను తీసుకొని పొండి, నన్ను ఇక్కడ భూస్థాపన చేయొద్దు, నా ఎముకలను తీసుకొని పోయి నా పితరుల సమాధులలో నన్ను కూడా పాతి పెట్టండి అని వారికి జ్ఞాపకానికి తీసుకొచ్చాడు. వారికి జ్ఞాపకం చేసినాడు. వారి చేత ప్రమాణము చేయించుకున్నాడు, ప్రమాణం చేయించుకున్నాడు. అలాగే యోసేపు మరణించినాడు, అనగా చనిపోయినాడు. చనిపోయిన తర్వాత అతని శవానికి సుగంధ ద్రవ్యములతో అతని శవమును సిద్ధపరిచినారు. సుగంధ ద్రవ్యాలతో అతని శవాన్ని వాళ్ళు సిద్ధపరిచినారు. దా వాటితో సిద్ధపరిస్తే అవి ఆ యొక్క శరీరం కుళ్ళిపోదని, వాసన కొట్టదు అని అంటారు. ఇప్పటికీ ఐగుప్తు దేశంలో ఇటువంటి శవాలు ఎన్నో మనము చూడగలుగుతాం. సరే, దేవుడు వారిని జ్ఞాపకం చేసుకున్నాడు, ఇశ్రాయేలును జ్ఞాపకం చేసుకున్నాడు. వారిని జ్ఞాపకం చేసుకొని వారి మీద నాయకునిగా మోషేను ఏర్పాటు చేసినాడు. ఐగుప్తులో పది అద్భుత కార్యాలు జరిగించి మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలను అక్కడి నుంచి బయటికి తీసుకురావడము మనకు కనిపిస్తుంది. అక్కడ వారు పస్కా బలి అర్పించి దేవుణ్ణి వారు స్తుతించి ఆ తర్వాత వాళ్ళు బయలుదేరి వెళ్ళినట్టుగా మనము చూడగలుగుతాం. నిర్గమకాండములో పదమూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం చూసినప్పుడు, పదమూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం చదివితే, మోషే యోసేపు ఎముకలను తీసుకొని వచ్చెను. అతడు దేవుడు నిశ్చయముగా దర్శనమిచ్చును, అప్పుడు మీరు నా ఎముకలను ఇక్కడ నుండి తీసుకొని పోవలెనని ఇశ్రాయేలీయుల చేత రూఢిగా ప్రమాణము చేయించుకొని ఉండెను అని దేవుని వాక్యం మన జ్ఞాపకం చేస్తూ ఉంది. మోషే యోసేపు ఎముకలను తీసుకొని వచ్చెను అని ఈ వచనంలో మనము చూడగలుగుతూ ఉన్నాం. దేవుడు చెప్పిన మాట ప్రకారంగా, యోసేపు చెప్పిన మాట ప్రకారంగా మోషే యోసేపు ఎముకలను తీసుకొచ్చాడు. దేవుడు వాళ్ళని దర్శించినాడు. బానిసత్వము నుంచి, మరి అగ్ని కొలిమిల నుండి వారిని కానాన్ దేశానికి నడిపించడానికి దేవుడే దిగివచ్చి మోషేతో మాట్లాడి మోషేను ఐగుప్తునకు పంపించి అక్కడి నుంచి వాళ్ళను నడిపించినట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఆ తర్వాత వారు యోసేపు యొక్క ఎముకలను తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత వారు కనాను దేశములో మరి బూడ్చిపెట్టినట్టుగా మనం చూస్తాము. యెహోషువ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము, యెహోషువ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై రెండవ వచనం మనం చూడగా, ముప్పై రెండవ వచనం మనం చూడగా, ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుండి తెచ్చిన యోసేపు ఎముకలను షెకెములో అనగా యాకోబు నూరు వరాలకు షెకెము తండ్రి అయిన హమోరు కుమారుల యొద్ద కొనిన చేని భాగములో వారు పాతిపెట్టిరి. అవి యోసేపు పుత్రులకు ఒక స్వాస్థ్యముగా ఉండెను అని దేవుని వాక్యము మన జ్ఞాపకం చేస్తూ ఉంది.
ఐగుప్తు నుండి తీసుకొచ్చారు యోసేపు యొక్క ఎముకలు తీసుకొచ్చి పాతి పెట్టినట్టుగా దేవుని వాక్యమైన బైబిల్లో మనము చూడగలుగుతూ ఉన్నాం. వారు పాతి పెట్టిరి అన్నమాట కనిపిస్తూ ఉంది. మన దేవుడైన యేసుక్రీస్తును కూడా ఆయనను ముప్పై వెండి నాణ్యములకు అమ్మిరి అన్నమాట కనిపిస్తుంది. తన సొంత ప్రజలే తనను తృణీకరించినారు, తన సొంత ప్రజలే తనను అవమానపరిచినారు, హేళన చేశారు, అప్పగించారు, కొట్టించినారు, శిలువకేయించినట్టుగా మనం చూస్తాం. ఇవన్నీ కూడా మన కొత్త నిబంధనలో కనిపిస్తాయి. కాబట్టి ఆయన శిలువ వేయబడ్డాడు. రెండు చేతుల్లో పొడవాటి మేకులు దించారు, కాళ్ళలో మేకు దించినారు, డొక్కలో బల్లెం పొట్టు పొడిచారు. అప్పటికే శిరస్సు మీద ముండ్ల కిరీటం ఉంచబడింది. ఆయన రక్తమంతయు కూడా కార్చినాడు. ఆ తర్వాత నికోదేము, అరిమత్తయ యోసేపు పిలాతు కాడికి వెళ్ళి యేసు దేహాన్ని తనకిమ్మని అడుక్కొని, యేసు అప్పటికే చనిపోయినాడా అన్న సంగతి పిలాతు రాజు తెలుసుకొని అప్పగించినట్టుగా మనం చూస్తాం. అప్పుడు వీరిద్దరు కలిసి శిలువ మీద నుంచి ఆయన శరీరాన్ని, ఆయన బాడీని దించి బట్టతో చుట్టి సమాధిలో ఉంచినట్టుగా మనకు దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఆ సమాధి కూడా యేసు ప్రభు సమాధి కాదు. అది అది ఎవరి సమాధి? అరిమత్తయ యోసేపు యొక్క సమాధి. ఒక తోటలో తను మరణించక ముందే తన కోసమై సమాధిని తొలపించుకున్నాడు. ఆ సమాధిలో యేసుక్రీస్తు ప్రభు యొక్క దేహాన్ని, శరీరాన్ని పెట్టినట్టుగా మనము చూడగలుగుతాం. యేసు ప్రభు యొక్క దేహానికి ఆయన చనిపోయిన తర్వాత సుగంధ ద్రవ్యాలు ఏం పోయలేదు. మరి ఆయన తిరిగి లేస్తాడన్నటువంటి ఆ దినాన, అనగా ఆదివారపు తెల్లవారపు జామున మగ్దలేనే మరియ కొంతమంది స్త్రీలు సుగంధ ద్రవ్యాలు పోయడానికి వాళ్ళు వెళ్ళారు. కానీ యేసు ప్రభు సమాధిలో మనకు కనిపించాడు. ఆయన లేచి ఉన్నాడు, ఆయన లేచాడు. కాబట్టి ఆయన దేహాన్ని వారు చూడడానికి వెళ్ళారు, కానీ అక్కడ ఆయన లేడు.
అయితే యేసుక్రీస్తు ప్రభు తాను అప్పగింపబడక ముందు ఆయన తన శిష్యులతో చెప్పిన మాట ప్రకారంగా ఆయన సిలువ వేయబడతాడు, ఆయన సమాధి చేయబడతాడు, మూడవ దినం తిరిగి లేస్తాడన్న సంగతిని వాళ్ళు జ్ఞాపకానికి తెచ్చుకున్నారు. అదేవిధంగా మనము కూడా ఈ ప్రభు దినాన మన ప్రభు అయిన యేసుక్రీస్తుని జ్ఞాపకానికి మనము తెచ్చుకుంటూ ఉన్నాం. నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి దీన్ని చేయండి, ఇలాగూ చేయండి అని ప్రభు చెప్పిన మాట ప్రకారంగా ప్రభువును మనం జ్ఞాపకము చేసుకుంటున్నాం. యోసేపు కూడా మీరు వెళ్ళేటప్పుడు నా ఎముకలు తీసుకొని వెళ్ళండి, మా పితరుల యొద్ద నన్ను పాతి పెట్టమని చెప్పినట్టుగా యేసు కూడా నన్ను జ్ఞాపకము చేసుకోవడానికి దీన్ని చేయండి, ఇలాగూ చేయండి, నా యొద్దకు రండి, నన్ను ఆత్మతో సత్యముతో ఆరాధించండి అని ప్రభు చెప్పిన మాట మనకు అర్థమైన విషయాలు. కాబట్టి ఈ ఉదయకాల వేళలో యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణమును జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువును స్తుతిస్తూ ఆరాధించుచు ముందుకు కొనసాగుదాం. అట్టి కృపా దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.